నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున మనం చూసుకుంటే కడపలో మహానాడునైతే తెలుగుదేశం పార్టీ అయితే నిర్వహిస్తూ ఉంది. మొత్తం చూడండి, కడపలోని పబ్బాపురంలో అయితే మహానాడు జరుగుతూ ఉంది. కడప స్టార్టింగ్ నుంచి మనం చూసుకుంటే పెద్ద పెద్ద కటౌట్లు, అలాగే మనము బ్యానర్స్ కానీ మొత్తం కడప అంతా నిండిపోయిందన్నమాట. ఎక్కడ చూసుకున్నా కానీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ తొలిసారిగా కడపలో మహానాడు జరుగుతూ ఉంది. అలాగే ఈ యొక్క మహానాడు మనం చూసుకుంటే మే 27, 28, 29 3 రోజులైతే జరుగుతూ ఉంది. ఇదంతా మొత్తం చూడండి, kadapa mahanadu జరిగే ప్రాంగణం అన్నమాట. మొత్తం ఇప్పటికైతే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏమేమి ఏర్పాట్లు చేశారని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళేదానికి అక్కడ సెక్యూరిటీ కూడా చెకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మనం లోపలికి అడుగు పెట్టేదానికి చూడండి, మామూలుగా 2 బస్సులు పోయేమైనా పోను రానొచ్చేమైనా బాగా ఒక రోడ్డు అయితే నిర్మించడం జరిగింది. మట్టి రోడ్డు వేసి కంకర వేసి. ఆ పక్కన చూడండి, ఆ పక్కన వచ్చేసి బహిరంగ సభ అనమాట, భారీ బహిరంగ సభ. అలాగే మామూలుగా లోపల వచ్చేసి ఒక స్టేజ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పటికే ఇక్కడికి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వచ్చి ఏర్పాట్లను అయితే పరిశీలిస్తూ ఉన్నారు. ఇవన్నీ విఐపి గ్యాలరీలు అనమాట. మొత్తం ఇక్కడ వచ్చేసి ఎన్ని కడ్డీలన్నీ కట్టేశారు కదా, కటౌట్ల మాదిరిగా మొత్తం బ్యారిగేట్ల మాదిరిగా పెట్టేశారు కదా. ఇది వచ్చేసి ఇప్పుడు మనకు కనపడేది మెయిన్ స్టేజ్ అనమాట. TV5 వాళ్ళు అయితే అక్కడికి వచ్చి ఏర్పాట్ల గురించి అయితే వీడియో చేస్తూ ఉన్నారు. ఇవన్నీ విఐపి గ్యాలరీలు. ఎవరన్నా ఎమ్మెల్యేలు, మంత్రులు ఇవంతా వస్తారు కదా, వాళ్ళ కోసం అయితే ఏసీలు, పెద్ద పెద్ద ఏసీలు అంటనమాట. పెద్ద పెద్ద ఏసీలు తెచ్చి అక్కడైతే బిగిస్తూ ఉన్నారు, వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే నేను లోపల విఐపి గ్యాలరీ ఎలా ఉంటుందో కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. మొత్తం పెద్ద పెద్ద లారీలు అయితే ఒక చిన్న ఊరునే సృష్టించేశారనమాట మహానాడు కోసము. అక్కడ ట్రాన్స్ఫార్మర్లు కానించి మొత్తం ఏ మనం ఇది లేదనకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. నీళ్ళ పైపు లైన్లు వేశారు, ట్రాన్స్ఫార్మర్లు బిగించారు, ఫోన్లు పెట్టి కరెంటు సప్లై ఇచ్చారు. అన్నీ మొత్తం మనకు ఏదైతే ఒక మహానాడు పెద్ద ఎత్తున జరుగుతుంది, రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వస్తారు కాబట్టి వాళ్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకైతే పెద్ద ఎత్తున కడపలో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అలాగే చూడండి, అక్కడ చూడండి ఏసీలు చూడండి, ఇప్పుడు మొత్తం విఐపి గ్యాలరీలు కదా, కిందికి వచ్చేస్తాయి అన్నమాట. అవన్నీ తెరలు అలా కిందికి వచ్చేసిన తర్వాత ఆ ఏసీలు అనేటివి రన్ అయ్యి ఎవరైనా విఐపీలు కానీ ఎమ్మెల్యేలు, మంత్రులు వచ్చినప్పుడు రెస్ట్ తీసుకునేదానికి ఒక గెస్ట్ హౌస్ల మాదిరి. ఇది వచ్చేసి మెయిన్ స్టేజ్ అనమాట.
చూడండి ఎంత పెద్ద స్టేజో, చూసినంత ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నుంచి పోతే ఆ ఎదురుగా కనపడేది మెయిన్ స్టేజ్. ఆ స్టేజ్లో అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అక్కడ ఏసీ, అలాగే సభా ప్రాంగణం చాలా పెద్దదన్నమాట. ఈ ప్రాంగణం కంటే ఇంకా ఆ పక్కన ఒకటి ఉందన్నమాట, అది ఇంకా చాలా పెద్దది. అది బహిరంగ సభ అన్నమాట. ఇది ఓన్లీ పార్టీ కార్యకర్తల కోసం మొత్తం ఇంకా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్న వాళ్ళంతా ఏర్పాట్లను అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మంత్రులు అంతా వచ్చేసి ఈ ఏర్పాట్లను పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే బీహారు అంతా బయట వాళ్ళు అనమాట. అక్కడ పనిచేసే వాళ్ళంతా హిందీ వాళ్ళు, కానీ మన వాళ్ళు లేరన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ ఏర్పాట్లను పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే కడప నుంచి ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే ఇంకా పూర్తిగా వీడియో ఉంది, ఏర్పాట్లు ఎలా చేస్తూ ఉన్నారు ఏమేమని చెప్పేసి పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే కడపలోనే మనం చూసుకుంటే పెద్ద ఎత్తున అయితే ఈ యొక్క మహానాడు కార్యక్రమం జరుగుతూ ఉంది. 3 రోజుల పాటు మే 27, 28, 29 రోజులలో మొత్తం కడప రాష్ట్రం నలుమూల నుంచి పెద్ద పెద్ద నాయకులతో సహా, సినీ సెలబ్రిటీలతో సహా బాలకృష్ణ గారు కానీ, లేకపోతే Nara Lokesh గారు కానీ, CM Chandra Babu నాయుడు గారు కానీ 3 రోజులైతే ఇక్కడ ఉండనున్నారని చెప్పేసి సమాచారం అన్నమాట. అంతకు మించి అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సభా ప్రాంగణంలో ఈ స్టేజీ అనమాట. స్టేజీ మీద ఒక 20-30 మంది కూర్చునేందుకు కుర్చీలు కూడా వేశారనమాట. అక్కడ చూడండి 1 2 3 4 5 ఏసీలు. అలాగే ఈ పక్క కూడా 5 ఏసీలు అయితే ఉంచడం జరిగిందనమాట. ఎందుకంటే ఆడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారు అంతా మాట్లాడతారు కదా, ఇంకా పార్టీ ఆవిర్భావం ఎట్లా జరిగింది ఏమి అని చెప్పేసి. బాంబు స్క్వాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూడండి, మొత్తం ఆడ చిన్న కుక్క ఉంది చూడండి, దాంతో మొత్తం జల్లెడ పడతారనమాట. చుట్టుపక్కల ఏమన్నా అనుమానాస్పదంగా కనపడుతున్నాయా లేదా అని చెప్పేసి బాంబు స్క్వాడ్ వారు ఎవరైతే ఉన్నారో మొత్తం చెక్కింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే వచ్చే జనాలకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారో అవన్నీ తెలియాలంటే కానీ మనకు రేపు మొన్నట్లు ఈ ఏర్పాట్లన్నీ పూర్తవుతాయని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు. అలాగే ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా భోజనాలు కానీ, నీటి సౌకర్యం కానీ మొత్తం మనం చూసుకుంటే కడప, రాజంపేట, పొద్దుటూరు, ఇది వచ్చేసి సభా ప్రాంగణం చూడండి, మొత్తం ఎంత పెద్దదో చూడండి. ఒక 20-30 మంది కూర్చొని అక్కడ మామూలుగా స్పీచ్లు ఇస్తారు కదా, సభా ప్రాంగణం అంటే ఇంకా పార్టీ గురించి. అలాగే చూడండి వీళ్ళంతా హిందీ వాళ్ళు అనమాట. పనులు చేసే వాళ్ళంతా హిందీ వాళ్ళే. కాంట్రాక్ట్ హిందీ వాళ్ళకి ఏమైనా ఇచ్చారో మనకు తెలియదు, కానీ పనులు చేసే వాళ్ళకైతే తెలుగు రాదనమాట. అంతా హిందీలోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆ పెద్ద పైపులు కనపడుతూ ఉన్నాయి చూడండి, అవి ఇచ్చేసి మనకు ఎయిర్ కండిషనర్ ఏసీ ఉండదు కదా, ఏసీ యూనిట్కి అయితే ఇస్తామని చెప్పి కనెక్షన్ అయితే చెబుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఆ కుక్క చూడండి, చిన్న కుక్క, అది మనుషుల మీదకి ఎగరమలుతుంది చూడండి. చూడండి ఏం ఒక్క రవ్వ మనం ఏమారినా కానీ మనుషుల మీదకైతే వస్తుంది. ఈ కుక్క వచ్చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పి వాసన చూసి మొత్తం పసిగడతా ఉందన్నమాట. అలాగే మనం చూసుకుంటే బాంబు స్క్వాడ్ వాళ్ళు మొత్తం బాంబుని అయితే చెక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఏమైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతున్నాయా, పెద్ద ఎత్తున జనం వస్తారు కాబట్టి గట్టిగా అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. చూడండి ఎంతమంది, వందల మంది అయితే పనిచేస్తూ ఉన్నారు. దాదాపు ఒక 300 ఎకరాలు అయితే స్థలం ఉంటుంది. ఇప్పుడే చూడండి మన చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు అయితే రావడం జరిగింది. అక్కడికి వచ్చి ఏర్పాట్లను అయితే పరిశీలిస్తూ ఉన్నారు. మొత్తం ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయని ఆయన ప్రతి ఒక్క చోటికి వెళ్ళి మొత్తం అయితే ఈ ఏర్పాట్లను పరిశీలిస్తూ ఉన్నారన్నమాట. ఎంతవరకు వచ్చే ఏర్పాట్లు, ఏమేమి చేశారు, ఇంకా ఏమేమి పనులు పెండింగ్లో ఉన్నాయి, భోజనాలు కానీ భోజనాలు ఎక్కడ చేస్తూ ఉన్నారు, వచ్చిన వారికి కారు పార్కింగ్ కానీ అవన్నీ మొత్తం A to Z అయితే ఆయన తనిఖీ చేయడం జరిగింది. అలాగే మినిస్టర్లు కూడా అయితే రావడం జరిగింది. మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడికైతే వచ్చారనమాట. నాని అన్నగా అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. మొత్తం సభా ప్రాంగణం చుట్టూ ఒకసారి అయితే తిరిగి వచ్చాడనమాట. ఇది వచ్చేసి సభా ప్రాంగణం చూడండి ఎలా ఉందో. ఇది Mahanadu 2025 పెద్ద సభా ప్రాంగణం అన్నమాట. మొత్తం గట్టిగా అయితే స్టేజ్ని అయితే తయారు చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కానీ కడపలో ఉండి మహానాడు ఏర్పాట్లు చూసి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది బయట దేశస్తులు బయట దేశాలలో కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఎందుకంటే వాళ్ళు కడపలో ఉండరు, మన రాష్ట్రంలో ఉండరు, పాపం దేశం కానీ దేశంలో ఉంటారు కాబట్టి. ఇక్కడ చూడండి వీళ్ళంతా హిందీ వాళ్ళు అన్నమాట. స్టేజ్ని ఇంకా పెంచుతున్నారు. అదిగాక ఆ రూంతనే కాకుండా స్టేజ్ని ఇంకా పెంచుతూ ఉన్నారనమాట. ఈ పక్క ఆ పక్క రెండు పక్కల ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టేజ్ని అయితే పూర్తి కట్టుదిట్టంగా అయితే చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడికి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వచ్చి అయితే ఏర్పాట్లు చెక్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కడపలో టీడీపీ పార్టీ పుట్టి 43 సంవత్సరాలు అవుతూ ఉంటే 43 సంవత్సరాలలో పెద్ద ఎత్తున మహానాడు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కమిటీలు వేయడం జరిగింది. పలానా 13 కమిటీలు ఏమో వేశారనమాట. 13 కమిటీలు కూడా ఎవరికి ఏ ఏ బాధ్యతలు అప్పగించారో అవన్నీ వాళ్ళైతే పూర్తిగా చూస్తూ ఉన్నారు. అలాగే మీకు ఎయిర్ కండిషనర్లు, ఏసీ వీటి చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను. కొద్దిగా ముందుకు వెళ్తే వీళ్ళ కష్టమైతే మనం చెప్పలేమన్నమాట. పెద్ద పెద్దవి అయితే మోస్తూ ఉన్నారు చూడండి, ఎంత పెద్దవి ఉన్నాయో అవన్నీ స్టేజ్కి అనమాట. స్టేజ్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా మందంగా ఉండేటివి అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి లాస్ట్ వరకు చూడండి, సభా ప్రాంగణం ఆడి వరకు ఉంది. ఇది మెయిన్ బహిరంగ సభలు పెట్టాలంటే వైట్గా కనపడుతుంది కదా, ఆ పక్క అయితే పెద్దదిగా ఉంది. ఇది వచ్చేసి ఎయిర్ కండిషనర్ కంప్రెసర్లు కదా, అక్కడ నుంచి ఆ ఏసీలకి అయితే కనెక్షన్ ఇస్తారనమాట. గాలి అయితే నేను ఇవి లోపల విఐపి లాంచ్లు అయితే పెట్టారు. గాలి అయితే చాలా చల్లగా వస్తుందన్నమాట.
అదీగాక కడపలో అందరికీ తెలిసిందే, ఎండలు మండిపోతాయి. దానికి తగ్గట్టుగా అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. నేను ఇదంతా చూసిన తర్వాత నాకైతే ఒకటి అనిపించింది, ఒక చిన్న ఊరునైతే సృష్టించడం జరిగిందనమాట. యుద్ధ ప్రాతిపదికన ఒక చిన్న ఊరును సృష్టిస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అలాగే మనం ఎక్కడైనా బయట ఒక ఊరిని సృష్టించాలంటే చాలా సంవత్సరాల టైం పడుతుంది. ఎందుకంటే అక్కడికి నీళ్లు కావచ్చు, మౌలిక సదుపాయాలు ఏవైనా సరే. కానీ కేవలం మహానాడు కోసం మనం చూసుకుంటే అంతా ఒక నెల 2 నెలల్లో అయితే ఈ ఏర్పాట్లన్నీ పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన అయితే పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మొత్తం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, అలాగే వచ్చేసి అక్కడ చూడండి వాళ్ళు నలుగురు మోసుకొని పోతూ ఉన్నారు. ఎండకైతే కష్టపడుతూ ఉన్నారనమాట. వాళ్ళకు కూడా మనమైతే క్రెడిట్ ఇవ్వాలి. ఎంతో కష్టపడి స్టేజ్ను ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తూ ఉన్నారు. ఇటువంటివి మనం చూసాం కదా, లారీలు ఎన్నో లారీలు వస్తున్నాయి, పెద్ద పెద్ద రోడ్లు. ఇది వచ్చేసి ఎండింగ్ అనమాట. చూడండి, సపరేట్ మళ్ళీ అవతలికి వెళ్ళాలనుకుంటే ఇది వచ్చేసి ఎండింగ్. దాని వెనక పక్క కూడా ఎవరైనా పోలీసు వారు కానీ లేకపోతే ఇతరులు ఎవరైనా టెంట్లు వేసుకొని అక్కడ రెస్టింగ్ పాయింట్లు ఉంటాయి కదా, అవన్నమాట. ఇప్పుడు మనం బహిరంగ సభ జరుగుతుంది కదా, ఆ ప్రాంతానికి అయితే వెళ్దాము. ఇప్పుడు చూసింది మనం ఇండోర్ స్టేజ్ అనమాట. ఇండోర్ స్టేజ్లో ఏసీ గీసీ అని పెడుతూ ఉన్నారు. ఇంకా బహిరంగ సభకు సంబంధించి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి బయటికి రోడ్డు చూడండి. ఇక్కడ నుంచి సీఎం గారు రావాలన్నా బయటికి వెళ్ళాలన్నా పెద్ద పెద్ద రోడ్లు అయితే వేశారు చూడండి. లాస్ట్ వరకు ఉన్నాయి రోడ్లు అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి భోజన ఏర్పాట్లు కూడా 3 పూట్ల మెనూ కూడా ఉందన్నమాట. ఆ మెనూ ప్రకారమే దాదాపు ఒక 1000 నుంచి 2000 మంది వంట చేసేవారు కూడా వచ్చారని సమాచారం వస్తూ ఉంది. ఎందుకంటే రావడం జనాల్లో లక్షల్లో వస్తారు కాబట్టి అందుకు తగ్గట్టు అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే మీకు ఎదురుగా చూడండి, ఫోన్లు ట్రాన్స్ఫార్మర్లు అయితే కనపడుతూ ఉన్నాయి. ఇవి ప్రత్యేకంగా విద్యుత్ శాఖ వారు యుద్ధ ప్రాతిపదికనైతే మొత్తం ఫోన్లు ట్రాన్స్ఫార్మర్లు అన్నీ వేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సభా ప్రాంగణం చూడండి, మొత్తం నిజంగా నేను చూసుకుంటే ఇవన్నీ లైటింగ్ గీటింగ్ సెట్టింగ్ అంతా పూర్తయిన తర్వాత ఎలా ఉందో అది కూడా నేను మీకు పూర్తిగా చూపిస్తాను. ప్రస్తుతం ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయనే దానికి ఉదాహరణ ఆ లాస్ట్ చివరన కనబడుతుంది చూడండి. అంతవరకు అయితే నీట్గా చదును చేశారన్నమాట. ఇక్కడ చూడండి గొయ్యలు ఉండే అవి కూడా మొత్తం బుడిసి పెడుతూ ఉన్నారు, అంటే సదాటం చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా చూడండి పనులు పెద్ద ఎత్తున ఇంకా పనులు పెండింగ్లో అయితే ఉన్నాయి. అవి రేపు 25, 26 2 రోజుల్లో పూర్తి అయిపోతాయని చెప్పేసి. అలాగే కడపలో మనం చూసుకుంటే హైవేల పక్కన కూడా పెద్ద పెద్ద బ్యానర్లు కటౌట్లు అన్నీ పెడుతూ ఉన్నారు. ఇప్పటికైతే Nara Lokesh గారి కటౌటు, చంద్రబాబు నాయుడు గారి కటౌట్లే కనపడుతూ ఉన్నాయి. అలాగే సీనియర్ ఎన్టీఆర్ గారి కటౌట్ కానీ, లేకపోతే బాలకృష్ణ గారి కటౌట్ కానీ, లేకపోతే Jr NTR గారి కటౌట్ కానీ ఇప్పుడు వరకు అయితే కనపడలేదు. మెయిన్ ఫోకస్ అంతా Nara Lokesh గారి మీద పెట్టి అయితే బ్యానర్లు అయితే కనపడుతూ ఉన్నాయన్నమాట. మహానాడులో ఏదో పెద్ద అనౌన్స్మెంట్ ఉంటుందని చెప్పేసి అంటూ ఉన్నారు. అనౌన్స్మెంట్ ఏందనేది మనకు రాబోయే 3 రోజులు అయితే తెలుస్తుంది. చూడండి, ఇంకా ఇవన్నీ పెండింగ్లో ఉండే పనులు. ఇవన్నీ పూర్తయిన తర్వాత మనకు పూర్తి స్థాయిలో స్టేజ్ అయితే పూర్తవుతూ ఉంది. ఇదంతా బహిరంగ సభ జరిగే ప్రాంతం అన్నమాట. ఆ లాస్ట్ వరకు అయితే మనకు ఉందన్నమాట. అంటే లాస్ట్ రోజు జనాలు ఎక్కువ వస్తారని చెప్పి అందరూ అంచనా వేస్తూ ఉన్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు మొత్తం మనకు కడప జిల్లాలో చూసుకుంటే రాజంపేట, ప్రొద్దుటూరు, బద్వేలు, పులివెందుల, మైదుకూరు, రాయచోటి, అలాగే అన్ని ప్రాంతాలలో అయితే కళ్యాణ మండపాలు నుంచి హోటల్సు, లాడ్జీలు, అలాగే మామూలుగా స్కూల్స్ కూడా ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసుకోవడం జరిగింది. వచ్చిన ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేందుకైతే ఈ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇది బహిరంగ సభ జరిగే స్టేజ్ అన్నమాట. ఇదంతా స్టేజు మొత్తం మనకు రోడ్డు మీది వరకు అయితే ఉందన్నమాట. ఇది బహిరంగ సభ జరిగే ప్రాంతం కాబట్టి ఇంకా ఇక్కడ భారీగా అయితే పెద్ద స్టేజ్ అయితే వేస్తూ ఉన్నారు. పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద స్టేజ్ కడుతూ ఉన్నారో. ఆ స్టేజ్ పూర్తయిన తర్వాత మనకు పూర్తిగా అయితే క్లారిటీ వస్తుంది అనమాట, ఎంత పెద్ద స్టేజ్ అని చెప్పేసి. ఇక్కడ లాస్ట్ రోజు మీటింగ్ జరుగుతుందని చెప్పేసి మనకైతే అక్కడ ఉన్న వాళ్ళు చెబుతూ ఉన్నారు. 29వ తేదీ దాదాపు 5 లక్షల మందికి పైగా జనాలు వస్తారని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. అందుకు తగ్గట్లు పెద్ద స్టేజీని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎండకైతే కష్టపడుతూ ఉన్నారు. అలాగే చూడండి, నీళ్లు ప్యాకెట్లు కానీ అన్ని పాపం బిందెలలో తెచ్చుకొని రేయింబవర్లు అయితే పనులు చేస్తూ ఉన్నారు. మెయిన్ ఈ యొక్క మహానాడు జరగడం వల్ల మనం చూసుకుంటే ఎంతోమందికి ఉపాధి దొరికింది. అలాగే మనం చూసుకుంటే ఎవరైనా కాంట్రాక్టులు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ఫుడ్ కాంట్రాక్ట్ కావచ్చు, డెకరేషన్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, లేకపోతే స్టేజు మొత్తం డెకరేషన్, అలాగే ఏదైతే కాంట్రాక్ట్ ఉన్నాయో మొత్తం అందరికీ ఒక మంచి ఉపాధి అనమాట. అది ఇప్పుడు చూసాం కదా, ఎంతోమంది పాపము హిందీ వాళ్ళు కూలీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అందరికీ ఉపాధి దొరికినట్టే. అది మాత్రం ఇది నాకు సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే మహానాడు జరుగుతూ ఉందంటే ఎంతోమంది పేదలకు మనం చూసుకుంటే ఉపాధి దొరుకుతూ ఉంది 3 రోజులు. ఆ తర్వాత మన బ్రతుకులైతే మనం బ్రతకాల్సి ఉంటుంది. ఇది బహిరంగ సభ జరుగుతుంది కాబట్టి లైటింగ్ సిస్టమ్ చూడండి ఎట్ట పెట్టారో, మొత్తం ఆడ రోడ్డు చివరి వరకు అయితే పెట్టారనమాట. ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇట్లా బారికేట్లు ఏర్పాటు చేసి ఇంకా ఇక్కడైతే పనులు జరుగుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఇంకా వేగవంతంగా జరగాల్సి ఉంది. ఏమంటే ఎక్కువ రోజులు లేదు కాబట్టి తొందరగా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఈ మధ్యలో నుంచి వచ్చితే చంద్రబాబు నాయుడు గారు స్టేజ్ మీదకి వస్తారని చెప్పేసి ఊహాగానాలు వస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే జనం మధ్యలో నుంచి వచ్చేదానికైతే ఆ దారి వదిలినట్లయితే మనకు తెలుస్తూ ఉంది. ఇది వచ్చేసి బహిరంగ సభ జరిగే స్టేజ్ అనమాట. ఇంతకుముందు మీకు చూపించిన స్టేజ్ ఏదైతే ఉందో అది లోపల ఇన్నర్ స్టేజ్ అన్నమాట. ఇది వచ్చేసి బహిరంగ సభ జరిగే మొత్తం లైటింగ్ సిస్టమ్ మొత్తం చూస్తూ ఉంటే చూసినంత దూరం ఉన్నాయి, అట్ట చేస్తారు పనులు. ఎందుకంటే కడపలో ఇంత పెద్ద ఎత్తున ఏ ఫంక్షన్ జరగలేదన్నమాట. మామూలుగా సినిమా ఆడియో ఫంక్షన్లు అయినా లేకపోతే ఏదైనా రాజకీయ పార్టీకి సంబంధించిన తిరుపతి కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, హైదరాబాద్ కానీ, మహా అయితే ఇంకా కర్నూలు అటువంటి ప్రాంతాలలో అయితే జరుగుతూ ఉంటాయి. కానీ కడపలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఏ రోజైతే జరగలేదు. కడప జిల్లా చరిత్రలోనే మొదటిసారిగా మనం చూసుకుంటే ఈ యొక్క మహానాడు కార్యక్రమం అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ చూడండి, చిన్న చిన్న గ్యాలరీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎవరైనా రెస్టింగ్ పాయింట్లు తీసుకునే దానికి ఇటువంటివి చాలా తయారు చేస్తూ ఉన్నారన్నమాట. మళ్ళీ ఎందుకు తయారు చేస్తూ ఉన్నారో ఏమో, పూర్తిగా తయారైన తర్వాత మనకైతే తెలుస్తుంది. చూడండి, సుమారుగా వందల మంది కార్మికులు అయితే పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అధికారులు వచ్చి పర్యవేక్షించడం, అలాగే వీళ్ళకు మొత్తం భోజన వసతి అలాగే అన్నీ చూసుకుంటూ ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్మికులకు. అలాగే ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎండ కూడా కొంచెం తక్కువగా ఉంది. ఎండ కానీ ఉండింటే కానీ పాపం వీళ్ళైతే ఇబ్బందులు పడేవారు అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఇది వచ్చేసి మెయిన్ స్టేజ్ బ్యాక్ సైడ్. ఇక్కడ వచ్చేసి మొత్తం చూడండి, పోలీసు వారి వాహనాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరి యొక్క వాహనాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అక్కడ చూడండి మొత్తం సెక్యూరిటీ ఉన్నారు కదా. అక్కడ వచ్చేసి మన చంద్రగిరి ఎమ్మెల్యే గారు నాని గారు, పులపర్తి నాని గారు ఎవరో వచ్చారనుకుంటాను. అక్కడైతే జనాలు ఉన్నారనమాట. అలాగే చూడండి ఏసీ పాయింట్లు చూడండి, కంప్రెసర్లు ఎన్ని పెట్టున్నారో. మొత్తం ఒక మినీ ఊరు ఎలా ఉంటుందో అలా ఉంది. ఎంత పెద్దది అసలు, 300 ఎకరాల పైన ఉంటుంది అంటూ ఉన్నారు ఇప్పటికైతే సమాచారము. మొత్తం రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం అంతా ఇక్కడే ఉందన్నమాట. లోపల ఎవరో విఐపి అయితే కూర్చొని ఉన్నారు, ఎవరైంది మనకు తెలియదు. అలాగే ఇది వచ్చేసి మెయిన్ స్టేజ్ బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ ఇప్పుడైతే అందరినీ అనుమతిస్తూ ఉన్నారు, కానీ మహానాడు ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత ఎవరిని అనుమతించరు. ఎందుకంటే అప్పుడు సీఎం గారు వస్తారు కాబట్టి ప్రోటోకాల్ అవన్నీ ఉంటుంది కాబట్టి ఇప్పుడే నేను మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏమేమి జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు చూడండి, అక్కడ వైట్ మాదిరిగా బిల్డింగ్ల మాదిరిగా కనబడుతున్నాయి కదా, అది కేవలం గుడ్డలు మాత్రమే ఒక డేరా మాదిరిగా వేశారు. ఆ డేరా లోపల ఎలా ఉంటుంది ఏమనేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను లోపలికి వెళ్ళాను కాబట్టి మళ్ళీ అయితే అనుమతించకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బస్సు వచ్చి ఉన్నదన్నమాట. ఆ బస్సులో కూడా మనకు విఐపీస్ అయితే ఉన్నారు.
ఇదంతా చివరి వరకు ఆ రోడ్డు నుంచి ఇక్కడి వరకు సుమారుగా ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి రోడ్డు మీద వరకు, అక్కడ లాస్ట్ వరకు చూస్తే 1.5 కిలోమీటర్ మేర స్టేజీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకు. అక్కడ చూడండి నేత్ర అని ఉంది కదా, అది వచ్చేసి మొత్తం సీసీటీవీ కెమెరాలు మొత్తం బిగించారనమాట. ఎక్కడ స్టేజీ దగ్గర కానీ లేకపోతే బయట మెయిన్ రోడ్లో కానీ అన్ని చోట్ల సీసీటీవీ కెమెరాలు బిగించి మొత్తం అయితే పర్యవేక్షిస్తూ ఉన్నారు నేత్ర ద్వారా. కాబట్టి అక్కడ సెక్యూరిటీ అయితే ఫుల్ టైట్గా ఉందన్నమాట. ఇప్పటికైతే కేవలం 10% సెక్యూరిటీ మాత్రమే ఉన్నారు. రేపు 26వ తేదీ సాయంత్రానికైతే మొత్తం ఆ ప్రాంతాన్నంతా పోలీసులు అయితే స్వాధీనం చేసుకుంటారు. నాని గారు అయితే ఇక్కడికి వచ్చారనమాట. మళ్ళా చూడండి అలా స్టేజ్ మొత్తం తిరిగేసి మళ్ళీ ఇక్కడికైతే రావడం జరిగింది. ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మీడియా కూడా ఉందన్నమాట. అలాగే నేను లోపల చెప్పాను కదా తెల్లవి డేరాల మాదిరి వేస్తున్నారని చెప్పేసి, ఈ విఐపీలు ఉండేందుకు చూడండి మొత్తం తెల్లతో కుర్చీలు, ఇదంతా ఎవరైనా కూర్చొని మాట్లాడుకునేదానికి ఒక పెద్ద సమావేశం చేసేదానికి మాదిరిగా మాకైతే టీ ఇచ్చారనమాట. టీ అయితే చిక్కగా బాగుంది. అలాగే వాటర్ బాటిల్స్ కానీ, అక్కడ ఏసీ నిజంగా చెప్పాలంటే బయట ఎండ ఉడకుంది కదా, లోపల ఏసీ మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట. నా వెనకాల ఏసీలు చూపిస్తా చూడండి, అదో అక్కడ 4 బొక్కలు కనబడుతున్నాయి కదా, ఈ పక్క 4 ఆ పక్క 4, అవే ఏసీ అనమాట. ఏసీ చల్లగా అయితే ఉంది. ఇంకా మొత్తం లోపల ఇంత అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకైతే బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి ఇక్కడ వెనక నుంచి చూపిస్తే స్టేజ్ మీకు ఎలా కనపడుతుందో ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం ఇంకా పనులైతే పెండింగ్లో ఉన్నాయి. కేవలం ఇంకా ఒక 3 రోజులు మాత్రమే ఉంది కాబట్టి, ఈరోజు 24, రేపు 25, 26 మాత్రమే ఉంది కాబట్టి పనులు ఇంకా వేగవంతం చేస్తూ ఉన్నారనమాట. ఎవరో ఒకరు విఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరో ఒకరు వచ్చి విజిట్ చేసి పనులు ఎలా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అది వచ్చేసి మెయిన్ స్టేజీ, అది ఇంకా ఒక రవ్వ పెంచుతారు అనుకుంటూ ఉన్నాను. ఇదంతా ఖాళీ స్థలం ఉంది కదా, అదంతా పార్కింగ్కి అనుమతిస్తారు అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే కటౌట్లు అయితే కట్టారు. రోడ్డు అవతల కూడా మనం చూసుకుంటే పార్కింగ్కి అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్లకు డివైడర్లు ఉంటాయి కదా, డివైడర్లకు పెయింట్లు వేస్తూ ఉన్నారు. ఎక్కడైనా చెత్త చెదారం ఉంటే తీసేస్తూ ఉన్నారు. నీటుగా శుభ్రంగా అయితే ఉంచుతూ ఉన్నారన్నమాట. ఇక్కడ చూడండి బ్యానర్లు అయితే కట్టారు. ఇప్పుడు మనం మెయిన్ రోడ్డుకు వచ్చిన తర్వాత చూడండి మొత్తం స్టేజ్ ఎలా కనబడుతూ ఉందో. నిజంగా పెద్ద ఎత్తున అయితే కడపలో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం నలుమూలల నుంచి వస్తారు కాబట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ ప్లేస్ వచ్చేసి కడప పబ్బాపురం అన్నమాట. పబ్బాపురం అంటే మనం కడప నుంచి రాయచోటి రూటుకు వెళ్తే ఆర్టీఓ ఆఫీసు నుంచి, అక్కడ నుంచి మనము పులివెందుల రూటుకు వెళితే దాని మధ్యలో అయితే వస్తుంది. మళ్ళా మీరు కడప నుంచి ఇలా బిల్టప్ సర్కిల్ రామరాజుపల్లి నుంచి లెఫ్ట్కు తీసుకుంటే రాయచోటి రూటుకు మధ్యలో అయితే ఈ ప్లేస్ వస్తుందన్నమాట. ఇది చూడండి మొత్తం బ్యానర్లు అయితే కట్టారు.
రౌండ్ షేప్లో కట్టారనమాట. ఎక్కడ మామూలుగా స్క్వేర్లో కాకుండా ఇలా రౌండ్. ఇదే చూడండి, 2025 మహానాడుకు విచ్చేయుచున్న ప్రజాప్రతినిధులకు కార్యకర్తలకు స్వాగతం సుస్వాగతం అని చెప్పేసి మొత్తం బ్యానర్లు అయితే వేశారనమాట. ఆ బ్యానర్లు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పూర్తి స్థాయిలో అయితే పెరుగుతాయి. సీఎం గారు వచ్చిన తర్వాత కడపలో ఎలా ఉంటుంది అని చెప్పేసి 3 రోజులు అప్డేట్స్ ఇచ్చేదానికైతే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ పార్కింగ్ అనమాట. మొత్తం జెండాలు చూడండి, టీడీపీ జెండాలు అనమాట. కారు పార్కింగ్లకు పెట్టుకునేదానికి మొత్తం ఈడ నుంచి లాస్ట్ వరకు అయితే ఇచ్చేశారు చూడండి. ఆడ నుంచి ఈడి వరకు ఆ పక్క, మళ్ళీ ఇట రాయచోటి రూటు, అలాగే ఇట పులివెందుల రూటు, కడప రూటు, అన్ని రూట్లలో అయితే ఇచ్చేసారు. ఇక్కడ బిల్డింగ్ చూడండి, కొత్తగా అయితే బిల్డింగ్ కడుతూ ఉన్నారు. అక్కడ కూడా మొత్తం చూసుకుంటే బ్యానర్లు వేశారు. ఈ బ్యానర్ గాలికి ఏమో చినిగిపోయింది అనమాట. అలాగే మొత్తం ఎందుకో బారికేడ్లు అయితే కడుతూ ఉన్నారు. మీకు ముందుకు పోయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి వ్యూ. అలాగే కొద్దిగా ముందుకు పోయిన తర్వాత బ్యారికేడ్లు అయితే చూడండి, ఇవన్నీ కడుతూ ఉన్నారనమాట. సైడ్ ఆ పక్క రోడ్డుకు ఆ పక్క ఈ పక్క కడుతూ ఉన్నారు. మరి సెక్యూరిటీ పర్పస్ కోసం అయితే కడుతూ ఉన్నారేమో. మొత్తం ఇవి దించేదానికే లారీలు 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 అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మొత్తం కడప చుట్టుపక్కలంతా చూడండి, ఇంకా ఎక్కడైతే బ్యానర్లు కడుతూ ఉన్నారో ఏర్పాట్లు అయితే పూర్తవుతూ ఉన్నాయి. కడపకు పెద్ద ఎత్తున విచ్చేయుచు ఉన్న ప్రజలందరికీ స్వాగతం సుస్వాగతం. కడప అంటే ఫ్యాక్షన్ కాదు, కడప జిల్లా ప్రజల ప్రేమ ఎలా ఉంటుందో ఈ మహానాడుతో మొత్తం రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే ప్రజలందరూ చూస్తారన్నమాట. ఎందుకంటే కడప అంటే ఫ్యాక్షనిజం అది ఇదని చెప్తారు, కానీ కడప ప్రజల ఆతిథ్యం ఒకసారి స్వీకరించండి ఎలా ఉంటుందో. అలాగే ఈ యొక్క మహానాడు దిగ్విజయంగా ముందు విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.